కుటుంబ సభ్యుల పెద్ద ఆయనని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. 50-55 రోజులు జైల్లో ఉంచడం అనేది జరిగింది. ఆ టైంలో మీరు చాలా ఎమోషన్కి గురి కావడం అనేది జరిగింది సార్.
అంటే నిజంగా అత్యంత బాధాకరమైన విషయం, ఏ తప్పు లేకుండా. అది నేను చెప్పడం కాదు కదా, హైకోర్టు బెయిల్ ఇస్తూ ఆల్మోస్ట్ జడ్జిమెంట్ రాసినట్టు చెప్పేసింది, నువ్వు దేనికి సాక్ష్యాధారాలు చూపలేకపోతున్నావు కాబట్టి నేను బెయిల్ ఇస్తున్నాను అని point by point by point by point mention చేస్తూ రిలీజ్ చేసింది. మరి 75 ఏళ్ల వయసులో ఆయనకు అవసరమా? ఎవరి కోసం? ఏమన్నా ఆయన కోసమా? ఈ రాష్ట్రం కోసం తపన పడుతున్నటువంటి వ్యక్తిని కేవలం అతన్ని ఇబ్బంది పెట్టాలి అనే లక్ష్యంతో చేసినటువంటి పనిని తెలుగుదేశం కుటుంబ సభ్యుడిగా డెఫినెట్గా నాకు ఇప్పటికీ కాదు, అది ఎప్పటికీ కూడా ఆ పెయిన్ అనేది ఉండే తీరుతుంది. ఎందుకనంటే ఆయన మంచి చేసి ఉండొచ్చు, కొన్ని చేయలేకపోయి ఉండొచ్చు, కానీ definitely he does not deserve this.
Okay
ఈ జైలుకి వెళ్ళడము అనేటువంటిది ఏ కోశానా కూడా అసలు యాక్సెప్టబుల్ కాదు.
ఓకే. అండ్ నెక్స్ట్ మీరు కూడా ప్రతీకారం తీర్చుకోవాలన్నట్టు ఏమన్నా?
చంద్రబాబు నాయుడు గారి లీడర్షిప్లో రాజకీయ కక్ష సాధింపులు ఉంటాయని నేను అనుకోను. ఇవాళ బాధలో మాట్లాడొచ్చు, కానీ డెఫినెట్గా తప్పు చేసిన వాళ్ళనైతే మాత్రం శిక్ష అనుభవిస్తారు, దాంట్లో ఏం అనుమానం లేదు.
ఓకే.
తప్పు చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో దానికి పెనాల్టీ పే చేయాల్సిందే.
ఎస్.
అది నేచర్స్ లా, నేను కాదు. కర్మ సిద్ధాంతం చెప్పినా ప్రకృతి చెప్పినా తప్పు చేస్తే ఇవాళ తప్పించుకోవచ్చు, రేపు ఎల్లుండి అనేటువంటిది అది జరగని పరిస్థితి.
ఓకే
ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదు.
సార్, ఇప్పుడు 2014లో టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. 2024 మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ముగ్గురు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు అనుకోవచ్చా?
మీరు 2014 2024 మాట్లాడుతున్నారు, నేను ఇంకో 10 సంవత్సరాలు ముందుకు పోదలుచుకున్నా.
So
1994 repeats in 2024.
okay,
1994లో తెలుగుదేశం party create చేసినటువంటి అలయన్స్ ఏదైతే ఉందో ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని సమూలంగా తుడిచిపెట్టేసింది. ఏ స్థాయికి పోయిందంటే ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా రాలేదు ఆ రోజు వాళ్ళకి. రేపు రాష్ట్రంలో ఖచ్చితంగా అదే జరగబోతుంది. 1994 repeats in 2024. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా రాదు రాదు.
challenges మళ్ళీ ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ అడుగుతా sir Pakka.
Yes, I'm on record, I'm on record, I'm on record, I'm on record, yeah, I'm on record.
So ఏమున్నాయి సార్ అంటే టీడీపీ దగ్గర?
ఇప్పుడు మీకు పబ్లిక్ పల్స్ అర్థం కావడం లేదు. ఎంతసేపు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేస్తున్న ఒక హైప్లో అందరూ వెళ్ళిపోతున్నారు తప్ప మీడియా ట్రాన్స్లో పడి. ఇవాళ నేను చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభ ప్రారంభం చేసినటువంటి 5 నిమిషాల్లో ఉరవకొండ వేదికగా నేను చెప్పాను, ఈ రాష్ట్రంలో ఎంతమంది ఎన్ని వర్గాల ప్రజానీకం ఆయన ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు అనేటువంటిది. కల్తీ మద్యం దాగి కుటుంబ పెద్దని కోల్పోయినటువంటి ఆ కుటుంబాలు తక్కువ ఉన్నాయా? తక్కువ ఉన్నాయా? వేలల్లో ఉన్నాయా? లక్షల్లో ఉన్నాయి. ఆ ప్రతి కుటుంబంలోని తల్లి బిడ్డ ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు.
కడుపు మండిన రైతులు ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. 4 సంవత్సరాలలో ధాన్యం కొనుగోలు చేయక రైతులతోటి రివర్స్ డబ్బులు కట్టించుకున్నటువంటి రైతాంగం ఓడించడానికి సిద్ధంగా ఉంది. కరెంటు బిల్లులతో తడుపు మోపడైనటువంటి కుటుంబాలు ఓడించడానికి సిద్ధంగా ఉన్నాయి.
Sir.
మైనారిటీలు ఇవాళ సూసైడ్లు చేసుకున్నటువంటి మైనారిటీలు ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో వీళ్ళ దౌర్జన్యాలు సహించలేక సూసైడ్ చేసుకున్నటువంటి వ్యక్తులు. సో ప్రతి వర్గం కూడా ఇవాళ వీళ్ళని ఓడించడానికి సిద్ధంగా ఉంది. కాకపోతే ఈ ప్రభుత్వం అనేటువంటి ఒక బలం ముందు దాన్ని డిస్ప్లే కాకుండా ఆపారు ఇన్ని రోజులు. జీవో 1లని అవన్నీ ఇవన్నీ పెట్టి. నేను చెప్తున్నది ఎమర్జెన్సీ రోజుల తర్వాత ఇందిరాగాంధీ ఎట్లా అయితే పతనమైందో, బలం ఉపయోగించిన ప్రతిసారి కూడా ప్రభుత్వాలు పతనం అవుతున్నాయి.
Sir. ఓకే.
ఎంత పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం బలం ప్రజల మీద, సమాజం మీద, పార్టీ మీద ఉపయోగించిందో అంతే తిరుగుబాటు రేపొద్దున ప్రజలు చూపించబోతున్నారు.
ఓకే.